అందరికీ యాషువ మెస్సియా నామం పేరిట షలోం. ఈ వారం 21వ పర్షా కీతీసా అనగా మీరు తీసుకున్నప్పుడు అని అర్థం. సెఫర్ Torah నందు ఇది 21వ పర్ష. సెఫర్ షెమోత్ నందు ఇది 9వ పర్ష. 6వ అలియా వాక్య భాగములు. సెఫర్ షెమోత్ అనగా నిర్గమకాండము 34వ అధ్యాయం 10వ వచనం నుండి 26వ వచనం వరకు. 6వ అలియాను గూర్చిన క్లుప్త వివరణ. ఎలోహిం మోషేతో ఒక ఒడంబడికను చేస్తారు. తన సన్నిధి యూదులతో నివసిస్తుందని అతనికి మళ్ళీ హామీ ఇస్తారు. ఎలోహిం యూదా ప్రజలకు కనానీయులను వారి ముందు నుండి తరిమివేస్తాడని తెలియజేస్తారు. విగ్రహారాధనకు సంబంధించిన అన్ని ఆనవాళ్లను భూమి నుండి నాశనం చేయాలని మరియు దాని ప్రస్తుత నివాసులతో ఎటువంటి ఒప్పందాలు చేసుకోకుండా ఉండాలని ఆయన వారికి ఆదేశిస్తారు. అప్పుడు కనానీయుల దేవుళ్లను ఇశ్రాయేలీయులు తయారు చేయకూడదని, 3 పండుగలను తప్పక ఆచరించాలని, పస్కా పండుగ రోజున పులియని ఆహారం తినకూడదని, మగ తొలి సంతానం మానవులను మరియు పశువులను పవిత్రం చేయాలని మరియు పాలతో కలిపి మాంసం వండకూడదని ఆజ్ఞాపించిన విషయాలను ఈ అలియా తెలియజేస్తుంది. అందరికీ షలోం లెహిత్రోత్.